ప్రతి ఇంట్లోనూ చర్చ ఏమిటి అంటే జగనే ఉండి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఉండి ఉంటే నువ్వు ఐదు సంవత్సరాలు ఈ డైలాగ్ మాత్రం వదలవన్నా జగనే ఉండి ఉంటే జగనే ఉండి ఉంటే ఈ డైలాగ్ని ఒక ఐదేళ్ళు చెప్తాడు ఎందుకంటే మొన్న జరిగిన మీటింగ్లోని అదే స్పీచ్ నిన్న జరిగిన మీటింగ్లోని అదే స్పీచ్ ఇవాళ నంజలే అక్కడికి వెళ్తున్నారు ఇవాళ కూడా అదే స్పీచ్ ఉంటుంది ఆ డైలాగ్ మాత్రం వదారు అన్న ప్రజలు వద్దనుకున్నారన్న ప్రభుత్వం ఏర్పడి ఇంకా రెండు నెలలు కూడా కాలేదు సరే రెండు నెలలు అనుకోకొని అప్పుడే తీవ్రమైన వ్యతిరేకత ఎలా నీ సొంత డబ్బా కాకపోతే జగనే ఉండుంటే జగనే ఉండుంటే ఎందుకు వచ్చిన పెద్ద మాటలు ఇవి నీళ్ళు మారిపోతే రాదన్న ఏదో ఒక డైలాగ్ పట్టుకుంటావు దాన్ని బట్టి బట్టి ఈ ఐదేళ్ల కాలం పాటు ఆ డైలాగ్ని వదలడు నేను రాసి చెత్త కలితే ఐదు సంవత్సరాలు అదే డైలాగ్ వాడతాడు జగనే ఉండి ఉంటే జగనే ఉండి ఉంటే నేను వద్దనుకున్నారన్న ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదు కదా కాస్త రేలేదు అవ్వన్న తెలుసుకో ఓటమికి గల కారణాలు ఏంటని తెలుసుకో మనం చేసింది ఏంటి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఐదేళ్ళు పరిపాలించే రాష్ట్రాన్ని మనం సాధించింది ఏంటి ప్రజలు మనల్ని ఎందుకు తిరస్కరించారు ఎందుకు వద్దనుకున్నారు మనకి పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి వాటి గురించి ఆలోచించి ఒక సమీక్ష జరుపుకొని దాన్ని బట్టి ఎలా ముందుకెళ్ళాలని ఆలోచించుకో తప్పితే అప్పటికే ఈ రెండు నెలలకే రెండు నెలలకే అప్పుడే జగన్బాబు వచ్చేయాలని చెప్పేసి అని అనుకుంటున్నారంట ఇంకా మాట్లాడదు కేసుల గురించి కేసుల గురించి కేసులు పెట్టడా గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తాను చూడండి కేసులు పెట్టించి హెరాస్మెంట్ చేయాలని దుర్వినియోగం చేయాలని అధికార దుర్వినియోగం చేయాలని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఏకంగా ఆలోచనలు చేస్తే ఈ రాష్ట్రంలో ధర్మం ఏమిటి న్యాయం ఏమిటి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసేడు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా నేను పని చేశానని మర్చిపోయాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టావు లోకేష్ గారి మీద కేసులు పెట్టావు చింతమనేని ప్రభాకర్ గారు ఆయన మీద కేసులు పెట్టావు అచ్చెనాయుడు గారి మీద కేసులు పెట్టావు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవ్వరు కనబడితే వాళ్ళ పైన కేసులు పెట్టుకుంటా పోయావు కదా చివరాఖరికి నువ్వేమీ పేకలేక చంద్రబాబు నాయుడు గారి పైన ఒక అక్రమ కేసు పెట్టి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి అని మూడు వందల కోట్ల రూపాయలు తినేశారని చెప్పేసి అని అన్యాయంగా అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైలు ఉంచగలిగావు కదా నీకు అది గుర్తు గుర్తుందా నీకేమైనా మరి వాళ్ళు చెప్పి నువ్వు మాటలేంటి అసలు అంటే ఇది ఒక రకమైన సింపతి మాట ఇది ఒక రకమైన కొత్త ఏడుపు మాట అప్పుడే జగన్ ఉంటే ప్రతి ఇంట్లోనూ కూడా చర్చ జరుగుతుంది ఎక్కడా జరగట్లా రాష్ట్రానికి పట్టిన దరిద్రం పేడ వదిలిపోయింది ఆమె ప్రశాంతంగా బతకొచ్చు మన పైన భారం ఉండదు రాష్ట్రం కొద్దిగా అభివృద్ధి పరంగా ముందు తెల్లుద్ది చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఉంటాయి ఉపాధి కలుగుద్ది అని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారన్న నువ్వు అనుకున్నట్టేమీ ప్రతి ఇంట్లోనే చర్చ ఏమి జరగట్లా నువ్వు అంత భారీ ఎత్తులో మాక నీకు నువ్వే ఎలివేషన్ ఇచ్చేసుకోమాక ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది నీ మాటలు వింటా ఉంటే ఏం కరమరాని ఇలా ఎలా దాపరించాడు రాష్ట్రానికి చేసేది చెప్పుకో అంటే మాట్లాడుతున్నాను పథకాలు పథకాలు ఇచ్చేసాను పథకాలు ఇచ్చేసాను మొన్న కూడా అదే స్పీచ్ పిచ్చు కూడా అదే స్పీచ్ నేనుంటే అమ్మఒడి ఇచ్చేద్దును రైతు భరోసా ఇచ్చేద్దును పథకాలన్నీ టైంకి వేసేద్దును ఎక్కడి నుంచి చేసేసావు అప్పులు చేసావు కదా మళ్ళీ పన్నుల రూపంలో మాపైన బాధేసావు కదా ఇవన్నీ నువ్వు సమీక్ష జరుపుకోకుండా ఇంకా ఇదే ఏడుపులు ఎడిపితే నువ్వు కా కమెడీలో చూస్తున్నావు నన్ను నాకు నీ స్పీచ్ వింటావుంటే నాకు అర్థమైందనమాట ఓహో ఈ ఐదేళ్ల పాటు ఈ డైలాగ్ని పట్టుకుంటాడు ఈ డైలాగ్ని దృద్దే ప్రయత్నం చేస్తాడు మళ్ళీ జనాల్లోకి మళ్ళీ అది కూడా విషప్రచారమే ప్రచారమే గతంలోనే ఎలాంటి డైలాగులు ఉండి కొన్ని ఇప్పుడు ఇదే డైలాగు కొద్ది సిగ్గుపడన్నా ఇంకా నీ సిగ్గుగా పచ్చి అబద్ధాలు సరే మీడియా ముందు ఎలాగ మాట్లాడలేవులే మీ నాయకులతో మాట్లాడేటప్పుడైనా మీ కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కాస్త నిజాలు మాట్లాడే ప్రయత్నం చేయి ఉన్నది మాట్లాడు లేనిది మాట్లాడు మాకు ఉన్నది మాట్లాడు ఉన్నది మాట్లాడితే బ్రహ్మాండం ఉండదు అప్పుడే అన్యాయం అక్రమం చెప్పు ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయం చెప్పు ఇక దీనివల్ల ఈ నిర్ణయం వల్ల ప్రజలకు చెడు జరుగుతుంది ప్రజలు నష్టపోతారో అని ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయం చెప్పు అది చెప్పలేదు అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే కదా దీనివల్ల ప్రజలకు మంచి జరగదా చెడు జరుగుతుంది దీనివల్ల ప్రజలు నష్టపోతారు సో కాబట్టి ప్రజలందరూ కూడా మనం ఉంటే బాగుండు అని ఆలోచిస్తున్నారు అంటే ఒక అర్థం ఉంటుంది అదేంటో చెప్పండి అంటే అదేంటో చెప్పడు అప్పుడే జగన్మోహన్ రెడ్డి కావాలి నేను చూస్తుంటే కమెడియన్ చూసినట్టు ఉంది ఒక్కొక్కసారి నువ్వు ఎందుకు మాట్లాడతావో లేదంటే నీకు ఇక స్క్రిప్ట్ రాసిచ్చుకోడు ఎవడో కనీసం వాళ్ళన్నా మార్చుకో వాడిని మార్చుకుంటే కొద్దిగా ప్రజలు ఆ పోలర్ బాబు ఏదో మాట్లాడుతున్నాడు మాట్లాడిందో వాస్తవం ఉందని చెప్పి అనుకుంటావు నువ్వు మాట మాటకి వచ్చి ఈ డైలాగ్ని ఉద్దేశి అప్పుడే ప్రజలందరూ నన్ను కావాలనుకున్నాను కోరుకుని ఇలాంటి మాటలు మాట్లాడితే నేను ఒక కమీడియన్గా చూస్తారు ఇంకా చాలా మాటలు మాట్లాడాడు పథకాల గురించి అని చెప్పేసి అని విలువల గురించి విశ్వసనీయత గురించి కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండాలి ధర్మము అసలు నీకు సూటవున్ పదాలు అవన్నీ కూడా నువ్వు న్యాయం ధర్మం అని చెప్పేసి నీ నూట వెంట ఉంటే నవ్వతుంది మాకు అసలు నీకు శట్టి కాదు అలాంటి పదాలన్నా ఐదేళ్ళు అరాచక పరిపాలన చేసావు నీకు ఎవడు ఎదురు తిరిగి నీ ప్రభుత్వాన్ని ఎవడు ఎవడు ప్రశ్నించినా సరే చిన్న లేదు పెద్ద లేదు వాడు ఎంత తోడైనా ఎంత చిన్నోడైనా ఎంత పెద్దోడైనా నీ ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా అన్యాయంగా అక్రమంగా అర్ధరాత్రి లేదు అపరాత్ర లేదు ఇంటికి వచ్చి తలుపులు బద్దలు కొట్టి ఎత్తుకెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి ప్రతి వీడియోని చెప్పలేము నా సొదట భంగం కొట్టుకోలేం కాబట్టి చెప్పట్లేదు కొన్ని నాయకుల వరకు వద్దు మా లాంటి కార్యకర్తలు కూడా వదలలేదు కదా నువ్వు పైన కూడా కేసులు పెట్టావు కదా మమ్మల్ని కూడా అరెస్ట్ చేయించావు కదా మరి నువ్వు ఎలా ధర్మం అన్యాయం అని మాట్లాడితే ఎలా అన్నా అంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏది అంటే మనవాడు ఏమనుకుంటాడంటే ఈయన ఏది చేస్తే అదే ధర్మం ఏది చేస్తే అదే న్యాయం ఈయన ఏ నిర్ణయం తీసుకుంటే అదే మంచి ప్రభుత్వం తీసుకున్న ఒక్క నిర్ణయం చెప్పలేరు ఈ రెండు నెల ఈ రెండు నెలల్లో ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం చెప్పా దీనివల్ల ప్రజలకు చెడు జరుగుతుంది రాష్ట్రం నష్టపోతుందని చెప్పేసి ఒక నిర్ణయం చెప్పు ఇగో అందుకని చెప్పేసి రాష్ట్ర ప్రజలు మళ్ళీ మనల్ని కోరుకుంటున్నారు ఆయన డైలాగ్ కొట్టినా బాగానే ఉంటుంది అది చెప్పలేదు అన్ని పచ్చి అబద్ధాలే కానీ అది కూడా ఒక గొప్ప వరం అన్న నీకు అబద్ధాలు చెప్పాలన్నా సరే అంత పచ్చి అబద్ధాలు చెప్పాలంటే అది కూడా గొప్ప వరం లాంటిది అందరూ చెప్పలేరు నీలాగా ఒక్క తిప్పుకోకుండా కన్నారప్పుకుంటా ఎంత చక్కగా అబద్ధాలు చెప్తా ఉంటే అంత చక్కగా అబద్ధాలు చెప్తావు ఈరోజు రాష్ట్రపు దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల దగ్గరలో ఉందన్న గత ప్రభుత్వం అంటే నువ్వు అధికారంలోకి వచ్చేటప్పటికి రాష్ట్రపు మూడు లక్షలు ముప్పై వేల కోట్లు మూడు లక్షల కోట్లు అనేక సందర్భాల్లో నువ్వే చెప్పు అసెంబ్లీలో కూడా చెప్పుకోవు పోనీ మూడున్నర లక్షల కోట్ల రూపాయలు వేసుకో నువ్వు చేసినప్పు ఎంత పది లక్షల రూపాయ మాట నువ్వు పంచింది అంత రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయలు మరి మిగిలిన సొమ్ము అంతా ఏమైపోయింది అంటే దానికి సమాధానం చెప్పట్లా అంటే ఏం కాదులే జనాల గుర్రెలు మనం ఏం చెప్పినా కానీ ప్రజలు అమ్ముతారు దానికి డోకా లేదు మనకు మన కార్యకర్తలు ఉన్నారు మనకో ఛానల్ ఉంది మనకో పత్రిక ఉంది ఎన్ని విష ప్రచారాలను మనం చేసేయచ్చు దానికి డోకా లేదని చెప్పేసి నా ఆలోచన అనమాట అనేది ఒక్కొక్కసారి ఏదో అనిపిస్తూ ఉంటుంది మాకు ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడు అంటే అందుకేరా అంటే ప్రజల్లో చైతన్యం లేదు తెలుసుకోలేనంత అమాయకులు ప్రజలు మనం ఏం చెప్పినా సరే వినేస్తారు వింటారు నమ్ముతారు అని నీ ఆలోచన తప్పు ప్రజలకు అన్నీ తెలుసు